హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఈరోజు వచ్చేసరికి ఏంటంటే చూసారా బ్యాగు, ఇది వచ్చేసరికి మా చెల్లెలు వాళ్ళు అయితే పంపించినారు. వాళ్ళు వచ్చేసరికి తిరుమలకి వెళ్ళినారు. వాళ్ళైతే ఆ నుంచి అయితే మా కోసం పంపించినారు కొన్ని. అవి ఏమేమి పంపించినారు ఏంటనేది అయితే ఈరోజు అయితే మీకు చూపిస్తాను చూడండి. నేనైతే ముందైతే అన్నీ తీసేస్తాను, తర్వాత చూపిస్తాను. ముందైతే అన్నీ తీసుకుని పెడతాను, తర్వాత వాళ్ళు ఏమేమి పంపించినట్టు అయితే మీకైతే చూపిస్తాను. ముందైతే బ్యాగ్లోంచి అయితే అన్నీ తీసి కింద అయితే పెడుతున్నాను. ముందుగా వచ్చేసరికి ఇవైతే అగరబత్తులు, ఇవైతే రెండు ప్యాకెట్లు పంపించారు, మాకు ఒకటి మా అమ్మ వాళ్ళకి ఒకటి అనమాట. తర్వాత వచ్చేసరికి గన్లండి ఇవి. మా ఇంట్లో అయితే చిన్నపిల్లకాయలు ఎవరూ లేరు. ఇవి వచ్చేసరికి మా తమ్ముడు పిల్లకాయలకి అనమాట. హనీకి ఉద్వికి రెండు గంటలు అయితే పంపించారు. ఒకటి చిన్నది ఒకటి పెద్దది. ఏం పంపించినా సరే రెండు రెండు అయితే పంపించాలా. ఇవి వచ్చేసరికి దండలండి, పూసలవి, పూసల దండలు అయితే పంపించినారు. ఇవి వచ్చేసరికి కొంచెం పెద్ద పూసలేను, కలర్ వచ్చేసరికి ఎల్లో కలర్లో ఉంది. దండ అయితే బాగానే ఉందండి. ఇదొకటి, ఇది వచ్చేసరికి ఇంకొక పూసలది, ఇది ఇంకొక కలరు. మూడు అయితే మూడు కలర్లు పంపించారు. ఇవి రెండు వచ్చేసరికి ఒకటి హనీకి ఒకటి ఉద్వీక్ అండి. ఇవి మూడు. ఇది వచ్చేసరికి ఇది వచ్చేసరికి ఉద్వీక్ అనమాట. ఇది కూడా ఇది వచ్చేసరికి ఇయర్ రింగ్స్ చూడండి ఎన్ని పంపించినారు చూపిస్తాను. చూసారు కదా, జూమ్ చేసి దగ్గర పెట్టి చూపిస్తాను చూడండి. ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి, ఇవి ఇవైతే నాకు బాగా నచ్చినాయి చూడండి. బాగానే మొత్తం ఒకటి రెండు మూడు ఐదు సెట్లు అయితే పంపించినారు చూడండి. మొత్తం అయితే ఐదు ఐదు సెట్లు అయితే పంపించినారు. ఇవి వచ్చేసరికి అన్నమాట. వచ్చేసి ఇంకా ఉంది. వచ్చేసరికి చిన్నది, వచ్చేసరికి బ్యాంగిల్స్ చూడండి. బ్యాంగిల్స్ ఇవి వచ్చేసరికి హనీకి అనమాట, హనీ బ్యాంగిల్స్ ఇవి.
ఇవన్నీ కూడా ఇయర్ రింగ్సేను. చూస్తాను. ఇది మామూలుగా సింపుల్గా చూసారా, ఇలా ఒకటి చూడండి, రెండు, ఇవి మామూలు, ఇదొకటి, మూడు, నాలుగు. ఇవి వచ్చేసరికి నాలుగు జతలు అయితే పంపించినారు. ఇవి వచ్చేసరికి వీటిలో పెట్టేస్తాను. ఇవి వచ్చేసరికి ఏంటో నేను కూడా ఇంతవరకు అయితే ఓపెన్ చేయలేదు, ఇప్పుడు మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. అంటే బాబు అస్సలు అర్థం కావట్లేదు. చూసారా, వచ్చేసరికి మనం వాకిలికి కట్టుకుంటాం కదా మువ్వలు అన్నమాట. చూసారా, గవ్వలతో చేసినది బాగుంది చూడండి. వాకిలికి పెట్టుకునేదాన్ని అనమాట ఇవి గుమ్మానికి. ఫస్ట్ టైం గవ్వలు మొత్తం గవ్వలతో చేసినారు. ఇది ఒకటి, ఓ ఇది కూడా ఒకటి సేమ్, ఒకటే రెండు అయితే పంపించినారు సేమ్. ఎందుకంటే ఒకటి మాకు, ఒకటి మా అమ్మ వాళ్ళకి అనమాట. ఇద్దరికి సమానంగా అయితే పంపించినారు. చూడండి బాగున్నాయి కదా, నాకైతే బాగా నచ్చినాయి గవ్వలు. ఇవన్నమాట ఈరోజు వీడియో. సరే చూడండి ఇవన్నమాట. ఇది వచ్చేసరికి లడ్డు చూడండి, దేవుని ప్రసాదం లడ్డు, తిరుమల లడ్డు అనమాట ఇది. ఇది కూడా పంపించినారు. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో చెప్పండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా ఈ గిఫ్ట్లన్నీ ఎలా ఉన్నాయో చెప్పండి.